ఈయన్ని కంచు కంఠం అని కూడా అంటూ ఉంటారనమాట. అంటే ఆయన వాయిసే అలా ఉంటుంది. మరి ఇంకా ఎవరు అంటే కనుక మన కొంగర జగ్గయ్య గారండి. సో మరి ఆయన డైలాగ్ డెలివరీ కానీ అదంతా సపరేట్ స్టైలు. అలాగే మరి ఆయన జీవితంలో జరిగిన సంఘటనలు అవన్నీ కూడా తెలుసుకోవాలి కదా. సో ఆ కాలంలోకి వెళ్ళే ముందు ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ఇక ఆ కాలంలోకి వెళ్ళిపోదాం పదండి. జగ్గయ్య గారు గుంటూరు జిల్లాలోని తెనాలికి సమీపంలో దుగ్గిరాల దగ్గర మోరంపూడి అనే గ్రామంలో 1928 డిసెంబర్ 31న ధనవంతుల కుటుంబంలో జన్మించారు. 11 సంవత్సరాల అతి చిన్న వయసులోనే రామాయణంలోని లౌడి పాత్రను బెంగాలీ రచయిత ద్విజేంద్రలాల్ రాయ్ రాసిన సీత అనే ఒక హిందీ నాటకంలో పోషించారు. విద్యార్థిగా ఉన్నప్పుడే తెనాలిలోని కాంగ్రెస్ పార్టీలో చేరి భారత స్వాతంత్ర పోరాటంలో పాల్గొన్నారు. పాఠశాల చదువు సాగుతున్న రోజుల్లోనే కాంగ్రెస్ సోషలిస్ట్ గ్రూప్కు తెనాలిలో సెక్రటరీగా పనిచేశారు. ఆ సమయంలో నాగపూర్ తదితర ప్రాంతాల్లో జరిగే పార్టీ సదస్సులకు హాజరై ఆ సదస్సుల్లో పార్టీ చేసే తీర్మానాలను తెలుగులోకి అనువదించి వాటిని సైక్లోస్టైల్ తీయించి ఆంధ్రదేశంలో పంచిపెట్టేవారు. ఇంటర్మీడియట్ తర్వాత కొంతకాలం దేశాభిమాని అనే పత్రికలో ఉపసంపాదకుడిగాను, ఆ తర్వాత ఆంధ్ర రిపబ్లిక్ అనే ఆంగ్ల పత్రికకు సంపాదకుడిగాను పనిచేశారు. ఉన్నత చదువు కోసం గుంటూరులోని ఆంధ్ర క్రిస్టియన్ కళాశాలలో జాయిన్ అయ్యారు. అక్కడే నందమూరి తారక రామారావు గారు కూడా పరిచయం అయ్యారు. వీళ్ళిద్దరూ సహ విద్యార్థులు కూడాను. అలాగే వీళ్ళిద్దరూ కలిసి ఎన్నో నాటకాలను కూడా ప్రదర్శించారు. అంతేకాకుండా జగ్గయ్య గారు వరుసగా 3 సంవత్సరాల పాటు ఉత్తమ నటుడు పురస్కారాన్ని కూడా అందుకున్నారు. చిత్రకారుడు అడవి బాపిరాజు వద్ద చిత్రలేఖనంలో శిక్షణ పొందారు. విజయవాడలో అరుణోదయ, నేషనల్ ఆర్ట్ థియేటర్స్ సంస్థల తరపున నాటకాలు వేశారు. డిగ్రీ పూర్తవగానే తెనాలి దగ్గర ఉన్న దుగ్గిరాలలో ఉపాధ్యాయుడిగా ఉద్యోగం వచ్చింది. అప్పుడు కూడా పాఠశాలలో పనవగానే రైల్లో బెజవాడకు వెళ్ళి రిహార్సల్స్ చేయడం, నాటకాలు వేయడం చేస్తుండేవారు. మన నందమూరి తారక రామారావు గారితో కలిసి ఎన్నో నాటకాలు వేయటమే కాకుండా విజయవాడలో రవి ఆర్ట్ థియేటర్ని స్థాపించి నాటకాలు వేసి అందులోనూ పరిషత్ పోటీల్లో బహుమతులను పొందారు. బుచ్చిబాబు గారు రాసిన దారిన పోయే దానయ్య నాటిక వీరికి బాగా పేరు తెచ్చిపెట్టింది. ఆ తర్వాత ఢిల్లీలో ఆల్ ఇండియా రేడియోలో 3 సంవత్సరాల పాటు వార్తలు చదివే ఉద్యోగం చేశారు. అక్కడ కూడా తెలుగు వాళ్ళను పోగు చేసి నాటకాలు వేశారు. దుగ్గిరాల ఉన్నత పాఠశాలలో పనిచేసేటప్పుడే ఢిల్లీ రాజ్యపతనం అనే నాటకంలో జమున గారితో వేషం వేయించారు జగ్గయ్య గారు. త్రిపురనేని గోపీచంద్ గారు తీసిన ప్రియురాలు సినిమాతో మన జగ్గయ్య గారు సినీ రంగంలో అరంగేట్రం చేశారు. ఈ సినిమా కానీ అలాగే ఈ సినిమా తర్వాత వచ్చిన కొన్ని సినిమాలు కానీ అంతగా విజయం సాధించలేకపోయాయి. కానీ సినిమాల్లో నటించడానికి గాను రేడియో స్టేషన్లో సెలవు పెట్టి మరీ సంవత్సరం పాటు సినిమాల కోసమే పనిచేశారు. తర్వాత సినిమా రంగంలోని కొనసాగాలని నిర్ణయించుకొని ఉద్యోగానికి రాజీనామా చేశారు. అర్ధాంగి, బంగారు పాప చలనచిత్రాల విజయంతో మళ్లీ వెలుగులోకి వచ్చారు. 1950ల నుండి 1970ల వరకు తెలుగు చిత్ర పరిశ్రమకు ఎనలేని సేవ చేశారు. మరణించే వరకు కూడా అప్పుడప్పుడు సినిమాల్లో నటిస్తూనే ఉండేవారు. కొన్ని చలనచిత్రాల్లో కథానాయకునిగా, ఎక్కువ చిత్రాల్లో సహాయ నటుడిగా, హాస్య పాత్రలో, ప్రతినాయకుని పాత్రలో నటించారు. కళాకారుడు తనలోని కళాదాహాన్ని తీర్చుకోవడానికి రొటీన్ హీరో పాత్రలు సరిపోవు అని నమ్మినవారు కాబట్టే ఆయన విభిన్నమైన పాత్రల మీద ఆసక్తి చూపించారు. అలా కొన్నిసార్లు తనకు హీరో పాత్ర ఇవ్వచూసిన వాళ్ళను కూడా అదే కథంలోనికి కొంచెం క్లిష్టమైన లేదా వైవిధ్యమైన పాత్ర ఇవ్వమని అడిగేవారు. అప్పట్లో సాంఘిక చిత్రాల్లో ప్రతినాయకుని పాత్రలు కూడా పౌరాణిక చిత్రాల్లోని ప్రతినాయకుని పాత్రలాగే ఉండేవి. ఈ పద్ధతి మారాలని అప్పట్లో జగ్గయ్య గారు ప్రతినాయకుల పాత్రలను ఎక్కువగా ఎంచుకుంటూ ఉండేవారు. కథానాయకుడు అందంగా ఉంటే ప్రతినాయకుడు కూడా అందంగానే ఉంటాడు. మన మధ్య తిరిగే మామూలు మనిషిలానే ఉంటాడు. అలా చూపించాలనే ఆయన ప్రతినాయక పాత్రలు చేశారు. ప్రతినాయకుడు అంటే వికారంగా, క్రూరంగా ఉండాలనే అభిప్రాయం పోగొట్టారు. విలన్ కూడా లవబుల్గానే ఉండాలి, అప్పుడే అతను మరిన్ని మోసాలు చేయగలడు. అలాంటి పాత్రలో అభినయ సునిశితత్వాన్ని ప్రదర్శించి మంచి అవకాశం ఉంటుంది అనేది ఆయన అభిప్రాయం. ఆయన దాదాపు 500 చిత్రాల్లో నటించారు. ఆయన నటించిన ఏకైక తమిళ చిత్రం శివగామి. జగ్గయ్య గారి గురించి చెప్పాలి అంటే ముందుగా ఆయన కంఠం గురించి చెప్పాలి. గంభీరమైన ఆయన కంఠాన్ని ఎంతోమందికి అరువు కూడా ఇచ్చారు. అంటే 100కు పైగా సినిమాల్లో డబ్బింగ్ చెప్పారు ఆయన. తమిళ చిత్రరంగ నటుడు శివాజీ గణేశన్ నటించిన తెలుగు సినిమాల్లో జగ్గయ్య గారే ఆయనకి అంతేకాదు, తెలుగులోకి డబ్బింగ్ చేసిన జురాసిక్ పార్క్ అనే ఆంగ్ల చిత్రంలో రిచర్డ్ అట్టెంబరో పాత్రకు ఆయన గాత్రాన్ని అరువు ఇచ్చారు. మరి అలాంటి కంచుకంఠం ఉన్న మన జగ్గయ్య గారు ఏ ఏ సినిమాలు నటించారు, అలాగే ఏ ఏ సినిమాలు ముఖ్యంగా పేరు తెచ్చిపెట్టాయని తెలుసుకోవాలి కదా. సో రండి తెలుసుకుందాం. బంగారు పాప అనే సినిమాలో మన జగ్గయ్య గారు పోషించిన పాత్ర ఎంతో సున్నితమైన, సంక్లిష్టమైన పాత్ర. కేవలం 25 ఏళ్ల వయసులోనే ఆ చిత్రంలో వృద్ధునిగా నటించి అందరినీ మెప్పించారు. తెలుగు స్వతంత్రంలో ఒక చలనచిత్రం మీద సమీక్ష రావడమే ఒక గొప్ప విశేషమైతే, అందులో పాత్రికేయుడు ఖాసా సుబ్బారావు బంగారు పాప మీద సమీక్ష రాస్తూ హామిలీషియన్ అంటే షేక్స్పియర్ నాటకం హామ్లెట్లోని ప్రధాన పాత్ర అయిన హామ్లెట్తో పోల్చదగిన అని అర్థం. ఆ రోల్లో played by Mister Jaggayya ఈ సూపర్బ్లీ కన్విన్సింగ్ అని రాశారు. అది తనకు కొన్ని సంవత్సరాల పాటు ఉత్తేజాన్ని ఇచ్చిందని జగ్గయ్య గారు కూడా అన్నారు. బంగారు పాప చిత్రం తర్వాత వెంటనే అర్ధాంగి అనే సినిమాలో ప్రతినాయకుని పాత్ర పోషించి అందులోనూ అందరినీ ఆకట్టుకున్నారు. ఈ రెండు సినిమాలు ఆయన్ని ఒక పరిపూర్ణమైన నటునిగా నిలబెట్టాయి. తరువాత అల్లూరి సీతారామరాజులో పోషించిన రూదర్ఫర్డ్ పాత్ర, ఇది ఆయన జీవితంలో మరుపురాని పాత్ర. ఆ సినిమా తీసే నాటికి రూదర్ఫర్డ్ చరిత్ర మర్చిపోయిన వ్యక్తి కాదు. అతను ఎలా ఉంటాడో, ఎలా ప్రవర్తించేవాడో తెలిసిన వాళ్ళు అప్పటికీ ఉన్నారు. ఆయన 1940 వరకు ప్రభుత్వ సర్వీస్లో ఉన్నాడు. కృష్ణా జిల్లా, గుంటూరు, కడప తదితర ప్రాంతాల్లో పనిచేశాడు. అప్పటి ఐసిఎస్ అధికారాల్లో చాలామందికి అతను బాగా తెలుసు. వాళ్ళను వాకబు చేసి జగ్గయ్య గారు రూదర్ఫర్డ్ ప్రవర్తన గురించి, మనస్తత్వం గురించి తెలుసుకున్నారు. అప్పుడు అతనికి రూదర్ఫర్డ్ చాలా మంచి వ్యక్తి అని, అతనుకు సీతారామరాజు అంటే గౌరవం ఉండేదని తెలిసింది. అయితే రూదర్ఫర్డ్ బ్రిటిష్ ప్రభుత్వానికి విధేయుడు. అతను వైపు నుంచే చూస్తే బ్రిటిష్ ప్రభుత్వ సేవకుడిగా అతను రామరాజును పట్టుకొని తీరాలి. ఇది తెలిసాక జగ్గయ్య గారు చిత్రరచయిత మహారథిని కలిసి ఆ పాత్రను రొటీన్ విలన్లా కాకుండా విధి నిర్వహణకు బద్ధుడై ఉండే హుందా అయిన వ్యక్తిలా మార్చి రాయాలని కోరారు. అలా ఆ పాత్ర చిత్రాన్ని మార్చడంతో ఆ పాత్ర నిలబడడంతో పాటు సీతారామరాజు పాత్ర మరింతగా ఎలివేట్ అయింది. ఈ సినిమా చూశాక పివి నరసింహారావు గారు జగ్గయ్య గారికి ఫోన్ చేసి మీ పాత్ర పోషణ అద్భుతం అని ప్రశంసించారట. అంతేకాకుండా మన జగ్గయ్య గారు నిర్మాతగా కూడా సినిమాలు తీశారు. మరి ఆ సినిమాలు ఏంటి అంటే గనక పదండి ముందుకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి సబ్సిడీ పొందిన మొదటి చిత్రం. నిజానికి సినిమాకు నిర్మాత జగ్గయ్య గారే అయినా పేరు మాత్రం తుమ్మల కృష్ణమూర్తి గారిది. ఈ సినిమాను 1930లో గాంధీజీ నాయకత్వంలో జరిగిన సహాయ నిరాకరణోద్యమం నేపథ్యంలో డ్యాన్సులు, డ్యూయట్ల వంటి ఆకర్షణ లేకుండా తీశారు. ఈ తొలి రాజకీయ చిత్రానికి రాష్ట్ర ప్రభుత్వం 50,000 రూపాయల పురస్కారాన్ని ఇచ్చింది. ఈ సినిమా రష్యాలో తాష్కెంట్ ఫిలిం ఫెస్టివల్తో పాటు మరికొన్ని నగరాల్లో ప్రదర్శితమైంది. ఈ చిత్రానికి సంభాషణలతో పాటు చిత్రం చివర్లో వచ్చే మంచికి కాలం తీరిందా అనే పాటను కూడా జగ్గయ్య గారే రాశారు. ఇది మహమ్మద్ రఫీ పాడిన తొలి తెలుగు పాట.
కృష్ణ గారు ఒక చిన్న పాత్ర చేశారు కూడా. జగ్గయ్య గారు ఓన్లీ సినిమాలు నటనే కాకుండా రాజకీయంలో కూడా చాలా ఉత్తేజితంగా ఉండేవారు. మరి ఆ రాజకీయ జీవితం ఏంటి అని తెలుసుకోవాలి కదా, రండి తెలుసుకుందాం. జగ్గయ్య గారు విద్యార్థిగా ఉన్నప్పుడే రాజకీయాల్లో చాలా చురుగ్గా ఉండేవారు. కాంగ్రెస్ పార్టీలో ఉన్న సోషలిస్టు గ్రూపులతో సంబంధాలు కూడా ఉండేవి. వాటిని నిషేధించిన తర్వాత జయప్రకాష్ నారాయణ గారు స్థాపించిన ప్రజా సోషలిస్టు పార్టీలో చేరారు. 1956లో జవహర్లాల్ నెహ్రూ గారి పిలుపుకు స్పందించి మరలా కాంగ్రెస్లో చేరారు. 1962వ సంవత్సరంలో జరిగిన లోక్సభ ఎన్నికలకు కాంగ్రెస్ అభ్యర్థిగా జగ్గయ్య గారును ఎన్నుకున్నారు. ఆ సందర్భంలో అప్పటి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ గారిని కలిశారు. తన లోక్సభ అభ్యర్థిత్వాన్ని గురించి నెహ్రూ గారిని అడగగా నిజమేనని చెప్పారు. కానీ జగ్గయ్య గారిని పోటీ చేయవద్దని చెప్పారు నెహ్రూ. స్వతంత్ర పార్టీ నాయకుడు ఆచార్య ఎన్జి రంగా అక్కడి నుంచి పోటీ చేస్తున్నారు. అలాంటి నాయకులు పార్లమెంటుకు రావాలి కనుక పోటీ చేయవద్దని వారించారు. కాంగ్రెస్ పోటీ చేయకపోయినా రంగా గారు కమ్యూనిస్టు చేతిలో ఓడిపోతారన్నారు జగ్గయ్య గారు. అయినా పర్వాలేదు, అంతటి మహానాయకుని ఓటమికి కాంగ్రెస్ కారణం కాకూడదు అని అన్నారు నెహ్రూ గారు. 1967లో నాలుగవ లోక్సభకు జరిగిన ఎన్నికల్లో ఒంగోలు నియోజకవర్గం నుండి కాంగ్రెస్ పార్టీ తరపున పోటీ చేసి 80,000 ఓట్ల మెజారిటీతో గెలిచారు. నటుడిగా, నిర్మాతగా చిత్ర పరిశ్రమ కష్టసుఖాలు తెలిసిన జగ్గయ్య గారు గెలిస్తే పరిశ్రమకు కూడా మేలు జరుగుతుందని భావించి తెలుగు చిత్ర పరిశ్రమ కూడా ఈయన గెలుపు కోసం ఎంతో కృషి చేసింది. నామినేషన్ వేసిన రోజు నుండి జగ్గయ్య గారు గెలుస్తారా లేదా అన్న అనుమానం చాలామందిలో ఉండేది. ఎందుకంటే ఒంగోలు నియోజకవర్గం కమ్యూనిస్టులకు కంచుకోటగా ఉండేది. అయినా పెద్దల ఆశీస్సులతో, పరిశ్రమ వర్గాల ప్రోత్సాహంతో ధైర్యంగా రంగంలోకి దిగి గెలుపొందారు. అలా జగ్గయ్య గారు లోక్సభకు ఎన్నికైన తొలి భారతీయ సినీ నటుడు అయ్యారు. భారీ మెజారిటీతో జగ్గయ్య గారు గెలుపొందారు అన్న విషయం తెలియగానే చిత్ర పరిశ్రమలో చాలామంది ఎంతో ఆనందాన్ని వ్యక్తం చేశారు. 13 మంది నిర్మాతలు ఒక కమిటీగా ఏర్పడి 1967 మార్చి 4వ తేదీన చెన్నైలోని న్యూ వుడ్ ల్యాండ్స్ హోటల్లో జగ్గయ్య గారిని సన్మానించారు. ఈ సభకు ఎన్టీఆర్ గారి అధ్యక్షత వహించగా డివిఎస్ రాజు గారు, బిఎన్ రెడ్డి గారు, చిత్రూరు నాగయ్య గారు, జమునా గారు, రేలంగి గారు, సిఎస్ రావు గారు, ఇంటూరి గారు మొదలైన వారు తమ అభినందనలను తెలియజేశారు. నోబెల్ పురస్కారం అందుకున్న రవీంద్రుని గీతాంజలిని రవీంద్ర గీత అనే పేరుతో తెలుగులోకి అనువదించారు మన జగ్గయ్య గారు. గీతాంజలికి ఇది తొలి తెలుగు అనువాదం. రవీంద్రనాథ్ ఠాగూర్ గారు రాసిన నాటకం సాక్రిఫైస్ను తెలుగులోకి బలిదానం అనే పేరుతో అనువదించారు మన జగ్గయ్య గారు. అలాగే ఈయనకి వచ్చిన పురస్కారాలు, బిరుదులు అవి కూడా తెలుసుకోవాలి కదండి. సో రండి తెలుసుకుందాం. భారతదేశ ప్రభుత్వం 1992లో ప్రతిష్టాత్మకమైన పద్మభూషణ్ అవార్డును ఇచ్చి సత్కరించింది. ఢిల్లీలోని సంస్కృత విశ్వవిద్యాలయం కళావాచస్పతి అనే బిరుదుతో జగ్గయ్య గారిని సత్కరించింది. తెలుగు విశ్వవిద్యాలయం హైదరాబాదు గౌరవ డాక్టరేట్తో సత్కరించింది. తమిళనాడు ప్రభుత్వం కలైమామణి బిరుదునిచ్చింది. ఆంధ్ర విశ్వవిద్యాలయం కళా ప్రపూర్ణ బిరుదుతో సత్కరించింది. మరి ఇంత గొప్ప కంచుకంఠం గల మన జగ్గయ్య గారు ఎలా మరణించారు అనేది కూడా తెలుసుకోవాలి కదా. సో పదండి తెలుసుకుందాం. 2004 మార్చి 5న 76 సంవత్సరాల వయసులో చెన్నైలో గుండెపోటుతో మన కంచుకంఠం జగ్గయ్య గారు మరణించారు. కానీ ఈ రోజుల్లో కూడా చాలామంది కమెడియన్స్ అలాగే మిమిక్రీ ఆర్టిస్టులు ఆయన్ని ఎప్పటికీ అనుకరిస్తూనే ఉంటారు. అలాగే ఆయన వాయిస్ని మిమిక్రీ చేస్తూనే ఉంటారు. సో నిజంగా జగ్గయ్య గారు లేకపోవడం అనేది మన తెలుగు సినీ ఇండస్ట్రీకి తీరని లోటే. కానీ ఆయన జ్ఞాపకాలు మాత్రం ఎప్పటికీ నిలిచే ఉంటాయి సినిమాల ద్వారా. ఇది వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. నేను మీ ప్రసాద్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Thank you.